ఇంట్లో ఉందా? అమ్మాయి, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా అంటే నైట్ పూట
ఓ ఏంది పైకి ఎక్కినావు?
నైట్ పని పెట్టుకున్నా.
నైట్ పని ఏంది?
నైట్ పని ఏంటంటే పిల్లల బట్టలు ఇవన్నీ పడేస్తున్నారు ఇలా ఉంటే. అందుకే డోర్ కర్టన్ లాగా కడదాము. బెడ్షీట్ ఒకటి చినిగిన బెడ్షీట్ ఉంది, దాన్ని నీట్ గా కుట్టేసి దీనికి కడదామని చేస్తున్నా.
ఒకసారి మొహం ఇరిగిపోయింది మొహం. బాబా కా ఇరిగిపోతుంది. ఆ ఏలు మీద వేసుకోగల, ఏలు కట్ట అయితే మళ్ళీ పొద్దుగాల హాస్పిటల్ వేసిపోతే వేసిపోయి నన్ను సాధించు. ఓ ఏందమ్మా ఎట్ట ఎక్కుతున్నావు? ఓయ్
అయిపోయింది, ఇగో కొట్టేసిన, అయిపోయింది.
మరి అది ఆగదు, కొంచెం కొట్టి కొట్టిన కొద్ది గట్టిగా ఒకటి. అమ్మ రాసుకో పాడుగాను, మొత్తం ఊగుతూనే ఉంది ఇది.
చూడు.
ఏమో గట్టిగా ఇంకో రెండు దెబ్బలే అమ్మాయి.
ఈ సైడ్ కొట్టాలి.
అమ్మ రాసుకో సల్లంగా ఉందా, ఇవన్నీ ఊగిపోతున్నాయి. ఓ ఒక నట్టు ఊడిపోయింది వచ్చిన నీడ అది పాడుగాను.
అయ్యాలా?
ఈ శీల చూసినా అది కూడా శీల అనుకున్నా, కానీ ఇది ఒకటే శీల, అది ఆ శీల నీడ. ఈ అమ్మ పాపం పాడుగాను ఎంత రసకం నడుతుందని నాకు ఇప్పటికే తెలియలే. ఇది మా రాఖీ గారు వేసిన డ్రాయింగ్, రాఖీ బాబు వేసిన డ్రాయింగ్ ఏందో అరాచకం.
డ్రాయింగ్ ఇయ్యాల. సైన్స్ డ్రాయింగ్ జరిగిందంట. ఆ డ్రాయింగ్
ఇగో మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇదే పరిస్థితి, ఇల్లు వాకిలి మొత్తం ఆగమాగం.
పిల్లలకి 1 2 ఆలు ఫ్రూట్స్.
ఇంకా రాఖీ తల్లి జట పడుకుందాం అన్నానా. ఏంది బిడ్డ డాడీ రాకముందు పడుకున్నా? అమ్మ పిల్లలు దెబ్బ నా మిత్ర దెబ్బ తగిలింది. ఏ లేదు దెబ్బ చూపి. ఓ కొడక ఏందమ్మా?
ఇగో ఇందాక డోర్ కర్టన్ తలుపు తగిలిండు.
ఏ రాకేష్ ఓ బిడ్డ ఏందమ్మా కొడుకు? ఓ అమ్మ ఏంది రుతు?
తలుపు తగిలింది.
ఓ అమ్మ బిడ్డ,
తలుపు తగిలింది.
అసలు నీకు మైండ్ లేదు ఏం లేదు రుతు, పిల్లగాళ్ళు చూసుకోవడం కూడా చేత కాదు నీకు.
నేను ఇంట్లో పని చేస్తుంటే ఉరికొచ్చి తగిలింది.
ఊరికొచ్చి తగ్గుతుంది, నువ్వేం చేస్తున్నావు మరి? ఇంట్లో పని చేసేటప్పుడు చూసుకునే పని లేదా? ఎంత దెబ్బ తగిలింది, బోర్డు కట్టింది, రక్తం కూడా వచ్చినట్టుంది అసలు. ఆ మైండ్ ఉందా నీకు? ఉందా మైండ్ ఉంది లేదు నా తెలియదు చెప్పు.
లైట్ వచ్చింది.
ఏం లైట్గా వచ్చింది నీకు తగిలితే ఆ దెబ్బ?
ఆగయ్య పని చేస్తున్నా పని కాదు.
నీకు తగిలితే ఆ దెబ్బ అంటున్నా.
నేను కావాలని తగిలిచ్చింది నాకు.
కావాలని తగిలిచ్చేది అమ్మాయి.
నేనేం కావాలని తగిలి ఇలా పిల్లగాడే తగిలిండు. బెడ్షీట్ ఒకటి అయిపోయింది.
పిల్లగాలు తగులుతుంటే ముందే తలుపులు తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. తలుపులు ఆ పిల్లగాలు తిరుగుతున్నారు కాబట్టి తలుపులు వేడంగా అనుకోవాలా. పిల్లగాలు తెలిసి చిన్నపిల్లలు చూడకట్నే వస్తారు, తగులుతాయి దెబ్బలు తగులుతాయి. ఏం మనిషి అమ్మాయి నువ్వు అసలు? మంచి పడుకున్నాను. ఓ అమ్మ బిడ్డ ఎంత పెద్ద దెబ్బ తగిలింది కొడక నీకు.
నువ్వైతే అసలు మరి ఋతు, నువ్వు అసలు ఇంట్లో ఉంటావు కానీ ఏమంతా పిల్లగాళ్ళని కూడా సరిగ్గా చూసుకొని కూడా చూసుకోవు. ఆ తలుపులు తీసి ఉంచొచ్చుగా, ఏం దొంగలు వస్తున్నారు లక్షల కోటి అత్తపోవడానికి నీ ఇంట్లోకే?
కాదు, ఆయన బయట ఆట ఆడుకొని ఉరికొచ్చి తగిలిండు. నేను తగిలి
అవును, ఆ తలుపు తగ్గకుండా మట్టే తగిలింది. ఎడ తగులుతుంది? లేకపోతే ఉత్తపోయిందని మనిషి ఎడ తగులుతుంది చెప్పు.
కాదు, తీసి చూసుకోకుండా వచ్చి డోర్ మొత్తం పైకి
ఇదంతా కాదు, తీసి ఉంటే తలుపు పిల్లగాడికి ఎడ తగిలింది ఒక్కటి చెప్పు నాకు, ఎంత వద్దు కానీ.
వచ్చింది కాబట్టి అసలు చెప్పిన మాట
ఇప్పుడు నువ్వు పో, ఇప్పుడు పో, నువ్వు ఆ డోర్ తీసి నువ్వు తగులుతుంది చూడు.
ఈ డోర్ పక్కన లేదు కాబట్టి వస్తాను. డోర్ పక్కన ఉన్నప్పుడు దాన్ని తీసుకొని రావచ్చు కదా.
నేను చెప్పేది నీకు మ్యాటర్ అర్థమవుతుందా? డోర్ కట్టడం ఉందా లేదని కాదు మ్యాటర్ అక్కడ. ఇప్పుడు నువ్వు డోర్ తీసి ఉంది అది, నువ్వు గుద్దుకో దాని తలకాయ, నేను చూస్తా. నీ తగిలిద్దా? నీ తగిలిద్దా? పిల్లగాడికి ఎడ తగిలింది, నీకు తగిలింది.
పిల్లగాడికి ఆయన చూసుకోకుండా వచ్చి తగిలిండు. రాకి రాకి అసలే అల్లరోడు, నీకు తెలుసు కదా, మొన్న కూడా కటింగ్ చేసుకోండు.
నువ్వు అల్లరోడు అని చెప్పేసి భలే చెప్తున్నాడు కానీ పిల్లగాని చూసుకునే ఆవారం నీకు ఎంతవరకు కూడా తెలియట్లా ఋతు. ఇదైతే కరెక్ట్ కాదు, నువ్వు మంచిగా చెబుతున్నా పిల్లగాని చూడడు.
ఇదేనండి మా డోర్ కర్టెన్ అయితే మొత్తం ఇలా ఉంది. దీన్ని అంటే బెడ్షీట్ ఇది, ఈ బెడ్షీట్ ని కొంచెం ఇక్కడ చేంజ్ చేసింది, దీన్ని ఇక్కడ సరి చేసి కుట్టేసి అక్కడ తగిలిస్తానండి. మంచిగా డోర్ కర్టెన్ లాగా బాగుంటదని ఇప్పుడే ఆలోచన వచ్చింది. అందుకే నైట్ ఇప్పుడు 9-10 అవుతుంది, అయినా కానీ ఇప్పుడు వర్క్ చేస్తున్నాయి. మిషన్ కొన్నాము, మిషన్ నేర్చుకుంటా అన్నాను. అసలు మిషన్ కొన్నా
నువ్వు ఇంట్లో ఉండి పిల్లగాలు చూడటమే చేతకాట్లు నీకు. ఇక నువ్వు మిషన్లు కొని ఇవన్నీ కొంటే ఇక నీకు సరిపోద్ది. ఇక ఆయనతో పెట్టి అన్నం కూడా పెట్టకుండా ఉంటావు నువ్వు.
నువ్వు అప్పుడు వాషింగ్ మిషనే కొనట్లేదు, కుట్టే మిషన్ కొంటావు. నన్ను అనుకుంటూనే ఉంటావు కానీ కుదురుకొని ఉంటే
కొంట కొంట అన్ని మిషన్లు కొంటా నీకు. అప్పుడు నన్ను వేసి కుడుదు కానీ దాంట్లో.
నిన్న ఎందుకు చిక్కు చిక్కు అయితే అప్పుడు
అదే సితు సితు చేయాలని చూస్తున్నావు నువ్వు.
అట్లేం కాదులే నాకు, నేను ఎందుకు అట్లా చేస్తావు?
నువ్వు చేస్తావు. ఓ చిన్న పిల్లగాని, ఈ పిల్లగాని చూడలేక నువ్వు ఆ పిల్లగాడి తలకి దెబ్బ తగిలిచ్చి నువ్వు.
నువ్వు నా బంగారం.
వద్దులే, పిల్లగాని చూసుకో చాలులే, నేను నన్ను ఏం అవసరం లేదు, నేను అట్లనే తిరిగి వస్తున్నా ఉంటా. చూసినావా బంగారం అంటే నాకు దిగుతుంది. అమ్మా రాసుకుని.
మగవాళ్ళని ఇలా మనం కవర్ చేస్తుంటేనే మన పక్షాన ఉంటారు వాళ్ళు. ఇలా కవర్ చేయాలి.
అదే మా అక్క అనేది కాదు, దువ్వాల దువ్వాల, నువ్వు అట్లా దువ్వుతున్నావు నన్ను ఇప్పుడు.
ఆ ఇక దువ్వాన్ని పెట్టి దువ్వితేనంట భర్తలు సరైతారంట, అందుకే దువ్వాన్ని పెట్టి దువ్వాలి.
నువ్వు దువ్వినా నువ్వు దువ్వినా నా దగ్గర ఏమి లేదు, నువ్వు దువ్వపోయినా ఏం లేదు, నేను ఎప్పుడు ఇంతే ఉంటా. నువ్వు దువ్వినా ఇంతే ఉంటా, దువ్వపోయినా ఇంతే ఉంటా. నువ్వు దువ్వాల్సిన అవసరం కూడా ఏం లేదు. అర్థమైందా? అర్థమైందా?
ఆ
ఏం అర్థమైందో ఏమో. మనిషి ఎంతసేపు అయిందంటే, మనిషి ఎంతసేపు అయింది ఇంటికి వచ్చి కనీసం ఒక టీ ఇద్దాము, ఇది ఉందా ఆలోచన ఉందా నీకు?
ఇతనే ఉంటా. నేను ఇందాకలో ఎప్పుడో నేను టీ ఇచ్చేనా అంటే నువ్వు వద్దన్నావు. అయితే నేనేం చేసా, నేను అంతలోకి ఈ ఆలోచన వచ్చింది నాకు, ఇది కుడుతున్నా. అలా నాకు తప్పు ఉందా? నీదేగా తప్పు.
నీ తప్పేందమ్మా? టీ ఇద్దామంటే మనిషి వచ్చినప్పుడు టీ ఉంది కదా.
రెడీ.
తెలియదా అంటున్నా. పొద్దాకులు పనికి పోయి వచ్చింది మనిషికి టీ ఇద్దామని ఆలోచన లేదా నీకు అంటున్నా.
నాకెందుకు లేదు, నేను నీకు ఇచ్చిన నువ్వే తీసుకోలేదు. వాడు పెట్టింది చల్లారింది తెలుసా, టీ పోసితే. అవును కదా నాన్న, ఇందాకలా ఏ కొనుక్కొచ్చినావుగా, ఏంటి అయ్యి?
ఏంది?
ఇందాక ఏ కొనుక్కొచ్చినావుగా 2 కవర్లల్లా.
ఏం కొనుక్కొచ్చినా? ఆ పిల్లగాళ్ళకి అవి కొనుక్కొచ్చింది. ఏంది బనానాను ఏందో పుచ్చకాయలు కొనుక్కొచ్చిన.
నా కోసం ఏమన్నా తెచ్చావేమో? నువ్వు నాకు ఏం తేలేదా? నాకేం తేలేదా? నువ్వు నా కోసం ఏమన్నా తెచ్చా?
ఒకటి ఇటు చూడు ఇటు చూడు, నా మాట ప్రశాంతంగా. ఎప్పుడైనా ఆశ అనేది కొంతవరకే, ఎంతవరకు పెళ్ళైనా కొత్త వరకే. ఇప్పుడు పిల్లలు అయ్యారు, ఏదైనా పిల్లలకే తెస్తా, పిల్లలకి తెస్తా.
అందుకే నేను పెళ్ళైన కానుండి దువ్వుతూనే ఉన్నా, ఎంత దువ్వినా నువ్వైతే సరి కావట్లేదు.
ఏదైనా
మరి సన్న దువ్వాన్ని తీసుకురావాలి నీకు.
నువ్వు సన్నదమైన కాదు, ఎంత పెద్దగా అంతకన్నా సన్నదమైన తెచ్చిన అదేమి ఉండదు. కానీ పిల్లగాళ్ళకి తెస్తే మిగిలితే తిని ఋతు, మిగలపోతే దాంతో సర్దుకో, అర్థమైందా? అంతేగాని పిల్లగాళ్ళతో తెచ్చినట్టు నాకు కూడా నాకు కూడా అంటే నేను తేలేను ఋతు, నేను నా వల్ల కాని పని అది.
అయితే
పిల్లలకైతేనే తీసుకొస్తా.
మీ అమ్మకైతే ఇందాక పుచ్చకాయ కాయ చేసుకొచ్చి ఇచ్చినావు కదా తినమని, నాకైతే ఇచ్చినవా నువ్వు అసలు?
అరే నేను నీకు లేదు, మా అమ్మకి లేదు. పిల్లలకి దగ్గరకు వచ్చినా అమ్మ కట్ చేసింది, అమ్మ కూడా తినలేదు కదా. మరి నీకు కట్ చేస్తే నీకు కూడా ఇచ్చిందిగా.
నేను చూసిన ఐకాలు ఆటుకు తింటాను కానీ కనీసం నాకు ఇద్దాం అనుకోలేదు, నన్ను అడగను కూడా అడగలేదు. మీ ఇద్దరు అంతే
అంత సీన్ లేదు. మా అమ్మ అట్లా ఎప్పుడు చేసే మనిషి కాదు. నువ్వు చెప్పమాకు ఇవన్నీ నాకు, కానీ నువ్వు చెప్పకాకు ఇవన్నీ. అయిపోయింది ఋతు.
అయిపోయింది. ఇప్పుడు 10:30 అయింది టైము. ఇప్పుడు వరకు నేను కంప్లీట్ చేసి ఇప్పుడు మొత్తం ఇప్పటికిప్పుడు అనుకొని కంప్లీట్ చేశానండి. మాకైతే చిన్నగా కంప్లీట్ రెడీ అయిపోయింది. కాకపోతే వేస్ట్ చేయకూడదు అని నేనైతే ఇలా చేసిన. అంటే ఇది కొంచెం చిరిగింది, దాన్ని కుట్టేసి వేస్ట్ చేయకోకుండా ఇలా డోర్ కర్టెన్ లాగా రెడీ చేసేసాను. మా బట్టలు కూడా అవపట్టలేదు, మంచిగా నీట్ గా ఉన్నాయి.
అప్పుడు కానీ అల్లకి ఇలకలో బళ్ళు దూరతాయి.
ఇలా వాళ్ళు ఎందుకు దొరుకుతాయి, నీట్గా ఉంటది ఇట్లా చదువుకుంటేనే. నేను చాలా రోజుల నుంచి అనుకున్నా, అదే ఓనీళ్ళు వచ్చిన తర్వాత, ఓనీళ్ళు కట్టుకున్న తర్వాత నేనైతే డోర్ కర్టన్లు మంచిగా రెడీ చేయించి కబోర్డ్లు పెట్టుకొని సూపర్ ఉంచుతా చూడు ఇల్లు. అప్పుడు లోపు యూట్యూబ్ ఛానల్
అప్పుడు కల్లా కాదు ఋతు, అప్పుడు కాదు ఋతు, మనకు సొంతంగా ఇల్లు వచ్చిన తర్వాత, ఇల్లు కట్టుకున్న తర్వాత అప్పుడు కబోర్డ్ చేయించుకోవచ్చు.
నాకు
అప్పుడు దీంతో పని ఉండదు.
దీంట్లో నేను అనట్లేదు, నేను కూడా అక్కడే చెప్తున్నా.
ఇగో టీ తాగు.
అసలు ఎంత ఉందో ఇది, ఇంత టీ నాకు నువ్వు ఇచ్చేది, ఇదే నాకు ఇచ్చేది, ఇదే నా నీ ప్రేమ.
ఇంకా చూసినా ఆడ మనిషికి ఎంత కోపం ఉంటాం, ఏమన్నా పద్ధతేనా? ఆడ పిల్లగాడు పండుకుంటూ ఈడ గ్లాస్ is చేసింది, అది అటుపోయి ఇటుపోయి పిల్లగాడు తగిలితే
అసలు అసలు లేదు, కొంచెం లేదు.
ఎందుకు ఆల్రెడీ అల్లం సట్లు ఉంది పుసుక ఇదిగో.
నాకేం వద్దులే అసలు.
కోపానికి ఏం తక్కువ లేదు.
నేను చేసుకొని తాగుతులే, నీ తీయొద్దులే ప్రేమతో, నువ్వేమి ఇయ్యొద్దులే నాకు. నీ ప్రేమ అర్థమైతూనే ఉంది.
మా దగ్గర ప్రేమలు ఉండవు.
అన్ని బాగా
పగలగొట్టుకో, పగలగొట్టుకొని తూర్పు దండం పెట్టు.
కొట్టి డబ్బులు వసూలు చేయాలి అసలు అట్టే బాగు.
ఎవరు? మిమ్మ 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 మిమ్మల్ని వసూలు చేయ నాకాలి కాదు.
ఇలాంటి పగలగొట్టి అన్ని తప్పుడు కాకుండా కూర్చోవాలి.
అప్పుడు నువ్వు కూడా ఒక పని పోదు కానీ ఏదన్నా షాప్ చూసుకొని షాపులో చేద్దు కానీ అప్పుడు సరిపోద్ది, మంచి కమ్మగా ఉంటుంది. ఇన్ని రోజులు దాకా ఏం చేయలేదు నువ్వు, ఇప్పుడు కమ్మగా ఉంటుంది షాపులో చేద్దు కానీ. ఇక చెన్నై చూడు ఏం తీసుకొచ్చిందో. పండు తల్లి పుచ్చకాయ తెచ్చుకున్నా బిడ్డ.
ఏంది నాన్న?
అది నువ్వు పుచ్చకాయ కోసి పిల్లగాడి కింద నుంచి పుచ్చకాయ చూడండి కానీ చిన్న మొక్క కట్ చేయి. చిన్న తల్లి పండు తల్లి అమ్మ ఇది చక్కదనాలు. ఇంకా పసి
కట్ చేద్దా?
కట్ చేయి, ఏదైనా ఒక ముక్కలా కట్ చేసేసి మంచిగా హార్ట్ షేప్లో కట్ చేసి దాన్ని.
హార్ట్ షేప్ లోనా? హార్ట్ షేప్ లో ఇప్పుడు రావు, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదులే.
మనకు ఆ తెలివితేటలు ఉంటే అట్లా.
నీ మీద కోపంగా ఉన్నప్పుడు నాకు హార్ట్ షేపులు రావు.
సరే రాబోతే రాపోయింది, ముందు చేయి కోసుకోగల చూసుకో.
నేను ఫిష్ చేస్తా.
బా షాకెట్ పెట్టుకోతుందో ఈ అమ్మ పని చల్లంగా ఉండా. పని మామూలు పని కాదు నీది.
అసలు నువ్వు మాట్లాడొద్దు నాతోని.
ఓ చేయి చంపుకున్నావు పాడు. టీ తాగేటప్పుడు అయితే ఇదే అంటారు హరాష్కానికి అంబాసిడర్ అని. కాదు, ఒక పక్క టీ పోసుకుని ఒక పక్క పుచ్చకాయ తింటే ఏమన్నా కరెక్టేనా అది పిల్లడి కంటే? అమ్ములకి పోయిన అమ్మాయికి చాకి అగ్గోసుకుని పోద్ది పిల్లకి, ఆ బేబీకి. ఇంకా తాగు తాగు టీ తాగు. బా ఖచ్చితంగా మోషన్స్ కాకపోతే చూడు. ఒక పక్క పుచ్చకాయ ఇంకో పక్క టీ, బరాబర్ మోషన్స్ అయితే. హలో వింటున్నావా? తాగు తాగు. నీతో మాట్లాడటం కంటే నోరు మూసుకుని కూర్చోవడం మంచిది. కానీ కానీ తిండిపోతుల్ని చూసిన కానీ లైవ్లు ఇప్పుడు చూడటమే. కానీ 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 నిన్ను మేపాలంటే ఆస్తులు అమ్ముకోవాలా. మిమ్మల్ని పెట్టారు ఒక అరెకరం, దాన్ని అమ్మకరాటమే.
అసలు
పడేదేముంది
అసలు నువ్వు
అనేది ఏమి లేదు. ఉన్నమాట అంటే ఉలికిపాటు ఎక్కువ అన్నట్టు ఈ రేంజ్లో మేతంటే అందుకే మిమ్మల్ని వదిలించుకొని నాకు తగిలిచ్చారు.
కన్న తల్లి ప్రేమ ఎంత ఉంటుందో తెలుసా అసలు నీకు? మీ అమ్మనంటే నువ్వు ఊరుకుంటావా?
నేనేమల్లా వాళ్ళు వదిలించుకొని నా మెడకు పెట్టారంటున్నా. నేను ఏమన్నా అన్ననా? ఈ రేంజ్లో మేపలేక వాళ్ళు ఓ నీ అమ్మ నాకు తెలియదు ఇల్లు దాకా. ఈ అమ్మ
నాకు ఇల్లు ఉంది, వాకులు ఉంది, అన్ని ఉన్నాయి.
అబ్బా
వదిలించుకోవాలని కాదు, పెళ్లి చేయాలని చేశారు అంతే.
ఓ దేవుడా, ఎవరైనా పెళ్లి చేయాలనుకుంటారు.
ఒక ఇంకొండ
కానీ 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 తిను, చిన్నపోతు మొహం తిను. ఛీ, ఏది పనియా? అమ్మాయికి పో, అమ్మాయి కోసుకుంటుంది, బేబీకి ఇవ్వను పో.
నాకు చెప్తున్న ఇంటికి వచ్చి నేను నాకు సర్టిఫికేట్ వచ్చినందుకు, నేను గేమ్ లో ఫస్ట్ వచ్చినందుకు డాడీ నన్ను హగ్ చేసుకోండి అని చెబుతుండు. మరి మీ డాడీకి ఏం చెబుతావు అంటే అమ్మాయి నన్ను హగ్ చేసుకుంది అని చెబుతాను అంటుండు. సర్టిఫికేట్ వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా పండు, సండే రోజు నీకు పార్టీ ఇస్తా పండు అని చెప్పా. పండు నాన్న చెప్పవా డాడీకి అమ్మాయి ఏం చేసిందో?
పుచ్చకాయ తింటాం అయిపోయిందా? వచ్చాడు కూర్చోను. ఓ పుచ్చకాయలు పుచ్చకాయ పుచ్చకాయ టీ ఉంది, తాగింది, వచ్చాడు కూర్చుంది.
మీద పడు.
ఆ పేద ఉన్నమాట కాదంట అది.
పోతాడు తాగిద్దా?
అట్నే తాగింది, అట్నే తాగింది కోతి, నీలానే తాగింది, సేమ్ నువ్వు ఉన్నట్టే ఉంటుంది కోతి కూడా.
తాగిద్ది.
అల్లో
ఓరి ఇప్పుడు ఏందే
ఇదే అది
ఉంచుకుంది ఇంకా.
Thanks అత్తయ్య. అది మంచిగా చేసి పెట్టు.
అబ్బాయి టీచర్.
నాకేమో నీళ్ళు పోసి
హలో మేడం,
అంటే పోసేటట్టుంది.
అసలు పనులు మేము చేయం మేడం, అసలు పనులు అంటే
చేయబాకు.
ఎందుకే
నైట్ పండుకోకాకు, ఆ వేసుకో మంచం. అదే బాత్రూమ్కి వెళ్ళే దారి ట్యాంకీలు నీళ్ళు ఉన్నాయి ఫుల్గా.
శ్రీనివాస్ రెడ్డి మంచిగా ట్యాంకీలు నీళ్ళు.
ఎవరు బేబీయా?
పనమ్మాయి చెప్తుంది ఆంటీ దెయ్యం ఉంది బయటికి వెళ్ళొద్దు అని చెప్తుంది.
ఏందా మళ్ళీ పోతారు ఆ చిక్కులు పోయినాకి?
శంకర పోయటం కాదు, ఆడ తినటం అయింది.
కాదు,
ఒరే ఒరే పండుగ అది పడుతురా. ఏ
పెద్దోడు చేశాడు ముక్కలు.
అక్కించి పంపి ఆడ తింటలే.
పండు సైకిల్ కొనమని డబ్బులు ఇచ్చింది నాకు.
ఎంత? 5 రూపాయల?
10 రూపీస్.
10 రూపాయలు. 10 రూపాయలకి ఏం సైకిల్ వచ్చింది పండు?
ఈ తిండి పోతే ఎక్కడ దొరికింది మనకి?
ఓ బాబు మందుల బాబా.
ఏంది టీవీలో మూసుకుంటావానే?
నేను మొదలు కొన్ని వేసుకొని పాతాలు తిందా.
అమ్మా, నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చింది. అందుకే గుచ్చి తింటున్నా ఇట్ట.
తిను, తిండిపోతే మొహం తిను. నేను తీసుకొచ్చాను, నీకు సరిపో కానీ.
పోయి ఇరుక్కొని తినిపోతాను లేకపోతే అట్లా మాకు వండగానే మాకు ఇచ్చింది రాకే.
వండేవాళ్ళు ఎప్పుడు తిన్నావు?
అందరూ అందరే ఇది ఇచ్చేటా, ఇది ఇచ్చేటట్టు.
ఏది?
ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్నే తినాలి.
ఏం చేస్తా?
నువ్వేం డిస్టర్బ్ చేస్తున్నా?
తిరిగిపోతాను నేను మా ఆయన కాకపోతే.